అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన recipe వచ్చేసి ఒక మంచి healthy recipe చూపిస్తున్నా అండి. రాగి పిండితో చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు, త్వరగా అయిపోతుంది. మీ ఇంట్లో రాగి పిండి ఉంటే ఈ విధంగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. బరువు తగ్గాలన్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుందండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తుంటున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి ఎన్నో మన ఛానల్లో healthy recipes ఉన్నాయి, అవి కూడా చూసి నేర్చుకొని తినండి. పూర్తి వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. లేట్ చేయకుండా రండి వీడియోలోకి వెళ్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు కరివేపాకు. కాస్త చిట్టపటలాడిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా కట్ చేసి వేసుకోండి. ఒక రెండు పచ్చిమిరపకాయని ఇలా సన్నగా తరుక్కొని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా వేయించుకోవాలండి, కొంచెం ద్వారగా వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత రెండు మీడియం సైజు క్యారెట్ని ఇలాగా తురిమి వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్ అంతా పచ్చివాసన పోయి బాగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంట వచ్చేసి సన్న మీడియం మంట మీద అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను, చూసి వేసుకోండి, రుచికి తగ్గట్టుగా వేసుకోండి. లైట్గా పసుపు పొడి చిటికెడు, ఒక కాలు టీ స్పూన్ అంతా జీలకర్ర పొడి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ సమయంలోనే కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవాలి. ఈ కొత్తిమీర జస్ట్ అలా కలుపుకుంటే సరిపోతుంది, ఆ ఫ్లేవర్ అనేది ఈ మసాలాకి దిగుతుంది.
ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకుంటామో అదే కప్పుతోనే రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, బాగా పొంగుతుంది, ఒక పొంగు వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మనము మంటని సిమ్లో పెట్టుకొని ragi pindi యాడ్ చేసుకుందాం. ఒక కప్పు ragi pindi. మంట సిమ్లోనే పెట్టుకొని ఈ ragi pindi అంతా బాగా కలుపుకోవాలి. వాటర్ అంతా బాగా అబ్జర్వ్ చేసేంత వరకు కలుపుకోవాలి. లమ్స్ లేకుండా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని సన్న మంట మీద ఒక రెండు నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఇలా రెండు నిమిషాలు అయిన తర్వాత ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇది చల్లారనిచ్చి మనము ఉండలు చేసుకుందాం. ఇప్పుడు పిండి అంతా బాగా చల్లారిపోయింది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము ఉండలు అనేది చేసుకుందాం. చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని ఇష్టం వచ్చిన షేప్లో మీరు చేసుకొని తినొచ్చు. అన్నీ ఇలాగ ఉండలు చేసుకోండి. అన్నీ ఈ విధంగా ముద్దలు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మనము స్టీమర్లో పెట్టుకొని స్టీమ్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక స్టీమర్ కడాయి పెట్టుకొని అందులో ఒక నాలుగు కప్పుల వరకు వాటర్ పోసుకొని, వాటర్ వేడయ్యాక ఇక్కడ మనము స్టీమర్ పాత్ర పెట్టుకుందాం. ఇప్పుడు ఈ ఆవిరి పాత్రలోకి మనము ఉండల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకుందాం.
ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు సన్న మంట మీద స్టీమ్ చేసుకోవాలి. ఆవిరి పట్టుకుంటే సరిపోతుంది. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తెరిచి చూపిస్తున్నాను చూడండి, వేడి వేడిగా ఎలా స్టీమ్ అయ్యాయో. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన పాట మనం సర్వ్ చేసుకొని తినటమే. రెడీ అయిపోయిందండి. సింపుల్గా చేసుకోవచ్చు రాగి పిండి బాల్స్ని కుడుముల్లాగా. ఈ recipe మీరు కూడా ట్రై చేసి ఫీడ్బ్యాక్ నాకు చెప్పండి ఎలా వచ్చిందని. హెల్త్కి చాలా ఇంపార్టెంట్ అయిన ఈ రాగి పిండి కుడుములు మీరు కూడా ఇంట్లో చేసుకొని తినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు నేను మీకు చేసి చూపిస్తాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయం చెప్పండి. మీ ఫేవరెట్ recipe ఉంటే కమెంట్లో చెప్పండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.